అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్ లో నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ జిల్లా పశుసంవర్దక శాఖ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో చికెన్ అండ్ ఎగ్ మేళా అత్యంత ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీమతి శ్రీ విజయకృష్ణన్ గారు ఈ సందర్భంగా ఆమెను పౌల్ట్రీ నిర్వాహక సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఈ కప్పి సత్కరించారు పౌల్టీ పరిశ్రమల సభ్యుల ఆధ్వర్యంలో చికెన్ మరియు ఎగ్గుతో చేసిన రకరకాల రుచికరమైన వంటకాలు కలెక్టర్ విజయకృష్ణ చేతుల మీదుగా పంపిణీ చేసి అందరికీ ఉచితంగా అందజేశారు ఈ చికెన్ అండ్ ఎగ్ మేళకు భారీగా విద్యార్థులు మహిళలు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆహారాన్ని స్వీకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ చైర్పర్సన్ ప్రముఖ వైద్యులు డాక్టర్ గోపిశెట్టి రామ్మూర్తి మరియు పౌల్ట్రీ నిర్వాహకులు మాట్లాడుతూ చికెన్ మరియు ఎగ్గకారి తింటే మనిషికి బర్డ్ ఫ్లూ వస్తుందన్న వదంతులు నమ్మవద్దని కోడిగుడ్లు చికెన్ వినియోగానికి ముందు శుభ్రం చేయడంతో పాటు బాగా ఉడికించుకుంటే ఎటువంటి ప్రమాదం ఉండదన్నారు అలాగే బర్డ్ ఫ్లూ నియంత్రణకు రాష్ట ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుందంటూ సోషల్ మీడియాలో వస్తున్న వదంతుల కారణంగా పౌల్ట్రీ రంగానికి భారీగా నష్ట వస్తుందని ఇలాంటి వదంతుల కారణంగా పౌల్ట్రీ రంగంపై ఆధారపడిన లక్షలాది కుటుంబాల జీవనోపాధిపై ప్రభావం పడుతుందని అన్నారు అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చి సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో పౌల్ట్రీ పరిశ్రమల సభ్యులు మందపాటి జానకి రామరాజు ఎన్ఈసీసీ సెంట్రల్ కమిటీ సభ్యుడు భీ రామారావు ఎన్ఈసీసీ జోనల్ చైర్మన్ వైజాగ్ జోన్ बी थ फीचर्स आफ् इंडिया पेपर एडिटर पेपर श्रीधर एपी पौलट्री भास्कर एपी पौलट्री फेडरेशन राष्ट्रीय जी जीअ अव जोनल कमीटी सभ्यु के गंगरेरि एनईसीसी अनकापल लोकल कम के श्रीनिवास ब्रॉयलर असोसीये आफ् ग्रेटर विशाख एम नागेश्वर राव एनसीसी मेनेजर वैजाग् जो जोन అరవింద్ ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన పౌల్ట్రీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు ఇప్పుడు లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్గా చాలా విధానమైన మిస్ ఇన్ఫర్మేషన్ అనేది బర్డ్ ఫ్లూ అవుట్ బ్రేక్ లో జరుగుతున్నాయి దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ అవగాహన ప్రజలకు వెళ్ళాలి ఇలా నష్టపోతున్న పౌల్ట్రీ ఫార్మర్స్ కూడా మనం కాపాడాలి అని ఒక మంచి ఉద్దేశంలో ఎన్ఈసీసీ వాళ్ళ కోఆర్డినేషన్తో వాళ్ళ సపోర్టుతో మనం ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ క్రియేట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా మనం ఫుడ్ కౌంటర్స్ ఏర్పాటు చేశాము దాంట్లో చికెన్ ఎగ్ కుక్డ్ ఫామ్లో సర్వ్ చేయడం జరుగుతుంది అందరికీ ఫ్రీగానే మంచి రెస్పాన్స్ వచ్చింది చాలామంది వచ్చారు సో అది దాని మూలనే అర్థమైపోయింది ఎంత మిస్ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఒక గవర్నమెంట్ సిద్ధశుద్ధితో ఒక ప్రోగ్రాం పెట్టినప్పుడు ప్రజలు మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తారని సో ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మన జిల్లా తరఫున గవర్నమెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ ఈ బర్డ్ ఫ్లూ అన్నది ఈ రీసెంట్ వన్ మంత్ లో చాలా అపోహలు సృష్టించి చికెన్ మళ్ళీ ఎగ్స్ పౌల్ట్రీ మార్కెట్ని చాలా దెబ్బతీస్తుంది యాక్చువల్గా ఈ బర్డ్ ఫ్లూ అన్నది ఒక కోడి నుండి కోడికి వచ్చే జబ్బు కానీ కోడి నుండి మనిషికి ట్రాన్స్మిట్ అవ్వటం అన్నది చాలా చాలా అరుదుగా జరుగుద్ది దాని గురించి ఎవరో వరి అవలసిన పని లేదు అది కూడా ఆ పౌల్ట్రీలో పనిచేసే వాళ్ళకి ఏదైనా ఎఫెక్ట్ అయితే ఇక్కడ కాదు ఎక్కడైతే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక గోదావరి జిల్లాలో ఒక్క పౌల్ట్రీలో జరిగిన దాన్ని పట్టుకుని ఇంత ప్రొజెక్ట్ చేసి ఇంత ఇదంతా జరిగింది యాక్చువల్గా ఇంకెక్కడా లేదు ఒకవేళ ఈవెన్ ఎక్కడైనా జరిగినా సరే అందులో పౌల్ట్రీలో పనిచేసే వాళ్ళకి తప్ప ఎవరికి ఎటువంటి హాని ఉండదు ఆ పౌల్ట్రీలో తయారయ్యే గుడ్డు కానీ మాంసం కానీ తినటం వల్ల ఎటువంటి నష్టం జరగదు శుభ్రంగా తినొచ్చు కాకపోతే శుభ్రంగా బాయిల్ చేసుకుని చికెన్ కానీ గుడ్లు కానీ మన ఇండియన్ కండిషన్లో మనం శుభ్రంగా కూర వండుకొని తింటే ఏ వైరస్ కూడా బతకదు డెబ్బై నాలుగు డిగ్రీల సెంటిగ్రేడ్ దగ్గర ప్రపంచంలో ఏ బ్యాక్టీరియా ఏ వైరస్ కానీ జీవించడానికి అవకాశం లేదు మన ఇండియన్ కండిషన్స్ ప్రకారం వంద డిగ్రీలు మనం వంద నుండి నూట ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ దాకా ఉడకబెడుతున్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఇంకా మామూలుగా ఎవరికి ట్రాన్స్ ఇది తిన్నవాళ్ళకి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశమే లేదు కాబట్టి అపోహలకి పోకండి చక్కగా తినండి ప్రస్తుతం మనం ఈ చికెన్ ఎగ్స్లో ప్రోటీన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది మనం ఈ నిలబట్టి అవి తినకపోవటం వల్ల ప్రోటీన్ ఇవన్నీ డెఫిషియన్సీ వచ్చి రకరకాల జబ్బులు రావటానికి ఇమ్యూనిటీ తగ్గటానికి అవకాశం ఉంది కాబట్టి అందరూ గుడ్లు మాంసం తప్పకుండా తినండి ఉత్పత్తి తాల లక్ష్యాలని ఉత్పత్తి విశిష్టతను చెప్తారు అలాగే ఇప్పుడు చెప్పవలసిన అవసరం ఉంది గుడ్డు ఉత్పత్తి చేయడానికి ముఖ్యంగా పౌల్ట్రీ వ్యాపారం అని చాలామంది అనుకుంటున్నారు పౌల్ట్రీ ఈజ్ నాట్ ఎ బిజినెస్ పౌల్ట్రీ ఇది ఉత్పత్తి చేసేది తయారు చేసేది కూడా కాదు ఆ ధాన్యాన్ని వాటిని ఎలాగైతే ఉత్పత్తి చేస్తాడో రైతు కోళ్ళ రైతు కూడా గుడ్డును ఉత్పత్తి చేస్తాడు ఆ విషయం గమనించవలసింది కోరుకుంటూ దానికి వాడే పదార్థాలు ఒక్కసారి ప్రజలందరికీ కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉంది మనుషుల ఉపయోగాలు మనుషులు వినియోగానికి పనికిరానటువంటి పదార్థాలు లైక్ నోక మనం తింటామా అలాగే ఆయిల్ తీసినటువంటి తౌడు తింటామా ఇదివరకు అయితే దాన్ని బయట డిస్పోజ్ చేయడానికి ఖర్చు పెట్టేవారు అలాగే మొక్కజొన్న అలాగే ఆయిల్ తీసినటువంటి కేక్స్ ఈ కేక్స్ సోయా కానీ రకరకాల సోయా ఇవన్నీ హ్యూమన్ కన్జంప్షన్ పనికిరానిటువంటి వస్తువుల్ని వాడి కోడి అనే మిషన్లో పెట్టి ఆరోగ్యకరమైనటువంటి మినరల్స్తో కూట్టినటువంటి ఎగ్ ఒక క్యాప్సుల్ని తయారు చేసి అది సమాజానికి అందిస్తున్నటువంటిది కోళ్ళ రైతు ఆ రైతుకి ఇప్పుడు ఇబ్బంది వస్తుంది వచ్చింది అపోహల వల్ల వచ్చింది అపోహలు అంటే కన్జూమ్ లేకపోవడం వల్ల కాదు అనుకోని కన్సంప్షన్ డ్రాప్ అవడం వల్ల ఉత్పత్తి జరిగిపోయిన ఎగ్స్ వినియోగం కాకపోవడం వల్ల ఉత్పత్తిదారుడిగా నష్టపోయాం ఈ సమయంలో ప్రభుత్వం వారు సరైన టైంలో సరైన స్టెప్ తీసుకొని ప్రజల్లో వినియోగం కలిగించడానికి ఈ అగమానాలు పెట్టారు వారి సహకారంతో మేము ఇవన్నీ ఆర్గనైజ్ చేసాం ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి ప్రత్యే